ఖరీఫ్ సీజన్లో రైతులు వేల రూపాయలు పెట్టుబడులు పెట్టి పంటలు సాగు చేయగా నేటికి రైతులకు కావలసిన ఎరువులు అందించి పోవడంతో నానా తిప్పలు పడుతున్నారని సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు డిమాండ్ చేశారు. సకాలంలో కావలసిన ఎరువులను రైతులు పంట దిగుబడిలో గణనీయమైన ప్రభావం కలిగి పంట దిగుబడులు రాక రైతు నష్టపోవాల్సి వస్తుందని రైతులు ఆందోళన చెందుతున్నప్పటికీ ప్రభుత్వం నుంచి తగిన స్పందన లేకపోవడంతో రైతులు రోడ్డుకు ఎక్కవలసిన పరిస్థితి వస్తుందని తెలియజేస్తూ గౌరవ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో వారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కిమిడి రామ్మూర్తి నాయుడు, కౌలు రైతు సంఘం బొత్స గవర్నాయుడు, వీరఘట్టం మండలం పెట్టరమణ నియోజకవర్గ నాయకులు కిమిడి త్రిపురాంతకరావు, బచ్చల సభ నానాజీ, వండాల కుర్మారావు తదితరులు పాల్గొన్నారు.
వేలాది వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి ఎరువుల కోసం ఎదురు చూడాల్సిన దుస్థితి ఏర్పడింది ఈ రాష్ట్రంలో. మరి జిల్లాలో కూడా చాలా దారుణంగా ఎరువుల కొరత అనేది ఉంది. కారణం ఏమని అడిగితే నానో ఎరువులను వాడండి, రైతులకు అయ్యే ఖర్చును తగ్గించుకోండి అని చెప్తున్నారు. ఈరోజు నానో ఎరువు అనేది అది చూడటానికి సింపుల్గా చిన్న బాటిలే అవ్వచ్చు, కానీ దాన్ని ప్రత్యేకించి వాటర్ వేసి పంపించేసి దాన్ని చల్లాలంటే ఒక మనిషిని కూలికి పెట్టాలా, ఆ మనిషికి సుమారు తక్కువలో తక్కువ ఐదు వందల రూపాయలు ఇవ్వాలా. అలాగే ప్రభుత్వం ఎందుకంటే ఈ నానో ఎరువును తీసుకొస్తుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒకప్పుడు భారీ సబ్సిడీలతో ఎరువులు ఇచ్చేది, భారం రైతుకి ఎక్కువ, రైతు ఇచ్చే సబ్సిడీలు భారం అవుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాము ఇచ్చే సబ్సిడీలు తగ్గించుకోవడానికి ఈరోజు సుమారు డెబ్బై వేల రూపాయలు డెబ్బై లక్షల రూపాయలు మరి ప్రభుత్వం ఎరువుల సబ్సిడీ ఇస్తామని చెప్పి తగ్గించుకోవడం సిద్ధమవుతుంది. డెబ్బై వేల రూపాయలు ఎరువుల సబ్సిడీని తగ్గించుకోవడం కోసం నానో ఎరువులు తీసుకొస్తుంది. ఈ దానివల్ల సుమారు నలభై వేల వేల కోట్ల రూపాయలు ఏదైతే రైతుకి ఇవ్వాల్సింది ఉందో అది మిగులుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచన. నిజమే, ఇప్పటికే పంజాబ్లో దీని మీద ఒక విచారణ జరిగింది. అక్కడ యూనివర్సిటీలు కూడా చాలా క్లియర్గా చెప్పారు, ఇది అంత వేగంగా రైతుకు ఉపయోగపడదు, ఈ దీన్ని తక్షణమే నానో ఎరువు మీద ప్రాథమిక అవగాహన కూడా లేదు క్షేత్రస్థాయిలో. అలాంటి సమయంలో దీన్ని ఎలా తీసుకొస్తారని చెప్పి అనేక సందర్భాలు మేము రైతు సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరడం జరిగింది. అయినా వినిపించుకోవడం లేదు. కేవలం డెబ్బై వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఎరువుల మీద ఇస్తున్నా తగ్గించుకోవడం కోసం ఈ నానో ఎరువుల పేరు చెప్తుంది. ఇది దుర్మార్గం చర్య. మరి దీన్ని తక్షణమే ప్రభుత్వం పక్కన పెట్టి ఎరువు కావాల్సింది అందించకపోతే సోమవారం నుంచి ధర్నా చేయడానికి, పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిద్ధమవుతుంది. ఆ రకంగా ఇప్పుడు పాలకొండ ఏవో మేడం గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది.